శ్రీ శంకర భగవత్పాద కృత లక్ష్మీ నరసింహ కరావలంబన స్తోత్రం తాత్పర్యం. హటకేశ్వరం అడవులు శ్రీశైల ప్రాంతంలో ఉన్నాయి. ఇవి కీకారణ్యములు. ఇక్కడ కాపాలికులు నివసించేవారుట. కాపాలికులు శ్మశానాలలో ఉంటూ ఆటవిక జంతు మానవ బలుల ద్వారా దేవతలకు ప్రీతి కలిగించేవారుట. ఆదిశంకరులు ఒకసారి ఇక్కడ తపస్సు చేస్తుండగా ఒక కాపాలికుడు వచ్చి శంకరులను ఆ పరమేశ్వరునికి బలిగా రమ్మని అడిగాడట. అందుకు శంకరులు సమ్మతించి బలికి సిద్ధమయ్యారు. కాపాలికుడు శంకరుల తల నరకబోగా విష్ణుమూర్తి నరసింహ రూపంలో ప్రత్యక్షమై కాపాలికుని సంహరించాడట. ఆ సందర్భముగా ఆదిశంకరులు ఆ నరహరిని స్తుతిస్తూ ఈ కరుణారసపూరితమైన శరణాగతితో నిండిన లక్ష్మీ నరసింహ కరావలంబన స్తోత్రమును రచించారు. పిశాచ పీడా నివృత్తికి, భీతిని పోగొట్టడానికి, మానసిక దౌర్బల్యము నుండి బయటపడటానికి ఈ స్తోత్రము అత్యంత ఫలప్రదమైనది, మహిమాన్వితమైనది. ఇందులో శంకరుల భక్తి, ఆర్తి, పతాకము స్పష్టంగా గోచరిస్తాయి. అద్భుతమైన పదప్రయోగము, నిర్మలమైన భావము, పరమాత్మకు పూర్తి శరణాగతి ఈ స్తోత్ర ప్రాధాన్యము. శ్రీమత్పయోనిధికేతన చక్రపాణే భోగీంద్ర భోగరమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. పాలకడలిలో ఆదిశేషునిపై భోగముతో చక్రమును ధరించి రత్నములతో శోభిల్లే పుణ్యమూర్తి అయిన యోగులను శాశ్వతముగా కాపాడే ఈ సంసార సాగరాన్ని దాటించే నావయైన ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. బ్రహ్మేంద్ర రుద్ర మరుదర్క కిరీటకోటి సంఘట్టితాంగ్రి కమలామల కాంతికాంత లక్ష్మీ లసత్కుచ సరోరుహ రాజహంస లక్ష్మీ నరసింహ మమ దేహి కరావలంబం. బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు, సూర్యుడు మొదలగు దేవతల కిరీటములు మోడిన పాదములు గల మెరిసే పాదములు శోభను ఇనుమడించగా లక్ష్మీదేవి స్తనద్వయము వద్ద రాజహంస అయిన ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. సంసార యోగ గహనే చతురో మురారే మారోగ్రభీకర మృగ ప్రవరాధితస్య ఆర్తస్య మత్సర నిదాఘ నిపీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మురహరి, సంసారమనే అంధకారములో నేను పయనిస్తూ కామము అనే సింహముచే దాడి చేయబడి స్పర్ధ అనే వేడిమిచే బాధ పెట్టబడి ఉన్నాను. కావున ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము.
సంసారకూపమతిఘోరమగాధమూలం సంప్రాప్య దుఃఖశతసర్పసమాకులస్య దీనస్య దేవ కృపణాపదమాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు, సంసారమనే భయంకరమైన లోతైన బావి అడుగుకు చేరాను. వందలాది దుఃఖములనే సర్పములచే బాధించబడి దుఃఖముతో నిస్సహాయుడై దీనుడనైతిని. కావున ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. సంసార సాగర విశాల కరాళ కాల నక్కరగ్రహ గ్రసన నిగ్రహ విగ్రహస్య వ్యగ్రస్య రాగ రసనోర్మిత నిపీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు, అనంతమైన వెడల్పుగల ఈ సంసారమనే సాగరంలో చిక్కుకున్నాను. ఈ సాగరంలో కాలమనే నల్లని మొసళ్ల నోట చిక్కి వాటిచే చంపబడుచున్నాను. మోహమనే అలలలో రుచి మొదలగు వాసనలు వసుడై ఉన్నాను. కావున ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదింపుము. సంసార వృక్షమఘబీజమనంతకర్మ శాఖాశతం కర్ణపత్రమనంగపుష్పం ఆరుహ దుఃఖఫలితం పతతో దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు, పాపమనే బీజము మొలచి వృక్షమై పూర్వజన్మల కర్మఫలములచే క్రొమ్మలు కలిగి నా శరీర భాగములు ఆకులుగా కలిగి శుక్రుని ఫలితముగా పుష్పములు కలిగి దుఃఖము అనే ఫలములను కలిగి ఉండి, కానీ నేను దానిపై నుండి వేగముగా జారుచున్నాను. కావున ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదింపుము. సంసార సర్పఘనవక్త్ర భయోగ్ర తీవ్ర దంష్ట్రాకరాళ విషదగ్ధ వినష్టమూర్తే నాగారివాహన సుధాబ్ధి నివాస సౌరే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు, సర్పముల శత్రువైన గరుత్మంతుని వాహనముగా కల అమృతతుల్యమైన పాలకడలిలో నివసించే ఓ దేవా, సంసారమనే విషసర్పము తన భయంకరమైన నోరు తెరిచి విషపు కోరలను నాపై చూపి నన్ను నాశనము చేయుచున్నది. కావున ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. సంసారదావదహనావదభీకరోరు జ్వాలావలీభిరతిదగ్ధతనూరహస్య త్వత్పాదపద్మసరసీ శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
ఓ ప్రభు, సంసారమనే దావాగ్ని నా శరీరమును, దానిపై ఉన్న ప్రతి రోమమును దహించుచున్నది. నీ పాదపద్మములను శరణు అంటిని. కావున ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. సంసారజాలపతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థబడిసార్థ జుషోపమస్య ప్రోత్కండిత ప్రచురతాలుకమస్తకస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు, నేను సంసారమనే వలలో చిక్కుకున్నాను. నా ఇంద్రియములు ఈ వలలో చిక్కుకున్నవి. ఈ ఇంద్రియములనే కొక్కెము నా తలను నా నుండి వేరు చేయుచున్నది. కావున ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. సంసార భీకర కరీంద్ర కరాభిఘాత నిష్పిష్ట మర్మవపుష సకలార్ధినాశ ప్రాణప్రయాణ భవభీతి సమాకులస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు, మాయా అనే మత్తగజముచే నేను దెబ్బతిన్నాను. నా ముఖ్య అవయవములు పూర్తిగా దెబ్బతిన్నవి. నేను ప్రాణభీతితో వ్యాకులుడనై ఉన్నాను. కావున ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. అంధస్య మే హృద్వివేక మహాధనస్య చోరైః ప్రభో బలిభిరింద్రియనామధేయైః మోహాంధకూపకుహరే వినిపాతితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు, ఇంద్రియములనే చోరులు నా వివేకమును దొంగిలించుట వలన నేను అంధుడనైతిని. అంధుడనైన నేను మోహమనే కూపములో పడి కొట్టుకుంటున్నాను. కావున ఓ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. బద్ధ్వా గలే యమభట బహుతర్జయంతః కర్షంతి యత్ర భవపాశ శతైర్యుతం మాం ఏకాకినం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు, యముని భటులు నన్ను రాగపాశములచే మెడను బంధించి ముక్కున లాగుచున్నారు. నేను ఏకాకిని, అలసితిని, భీతితో ఉన్నాను. దయాళో లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణో వైకుంఠ కృష్ణ మధుసూదన పుష్కరాక్ష బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీపతి, కమలనాభ, సురేశ, విష్ణు, వైకుంఠవాస కృష్ణ మధుసూదన, కలువల వంటి కన్నులు కలవాడ, బ్రహ్మము తెలిసినవాడ, కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖ మన్యేన సింధుతనయామవలంబ్య తిష్టన్ వామే కరేణ వరదాభయ పద్మచిహ్నం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఒక చేతిలో చక్రము, రెండవ చేతిలో శంఖము కలిగి ఇంకొక చేతితో లక్ష్మీదేవిని పట్టుకొని మరొక చేతితో అభయము వరములు ఇచ్చే లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. సంసార సాగర నిమజ్జన ముహ్యమానం దీనం విలోకయ విభో కరుణానిధే మాం ప్రహ్లాదఖేద పరిహార పరావతార లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు, నేను సంసారమనే సాగరములో మునిగి ఉన్నాను. ఆర్తరక్షక, ఈ దీనుడను కాపాడుము. ప్రహ్లాదుని దుఃఖములు పోగొట్టుటకు అవతారమెత్తిన లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదింపుము. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాది భగవత్ పుంగవ హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు, ప్రహ్లాదుడు, నారదుడు, పరాశరుడు, పుండరీకుడు, వ్యాసుడు మొదలగు వారి హృదయాలలో మెలిగినవాడ, భక్తప్రియ, భక్తులను కాపాడే కల్పవృక్షమా లక్ష్మీ నరసింహ, నీ కరముల యొక్క శరణును నాకు ప్రసాదించుము. లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ ఏతత్ పఠంతి మనుజా హరిభక్తియుక్తా స్థేయాంతి తత్పద సరోజ మఖండరూపం. ఫలశ్రుతి: లక్ష్మీ నృసింహుని చరణారవిందముల మధువును గ్రోలిన తేనెటీగ అయిన శంకరులచే రచించబడిన ఈ స్తోత్రము పఠించిన జనులకు శుభము కలుగును. ఈ స్తోత్రము నుతించిన హరిభక్తులకు ఆ పరబ్రహ్మ పాదపద్మముల కైంకర్యము కలుగును. శ్రీ లక్ష్మీ నృసింహార్పణమస్తు. శ్రీ శంకర భగవత్పాదకృత లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం సంపూర్ణం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.